హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నేను దొంగతనం చేయలేదు నాన్న అని చెప్పేసి ఈ విధంగా భూమి ఏడుస్తూ అంటుండగా ఈ లోపు వెంటనే అపూర్వ, ఎవరే నీకు నాన్న, శోభనేమో అమ్మ అని చెప్పేసి, ఇక నా బావనేమో నామ నాన్న అని చెప్పేసి అందరినీ నమ్మిస్తూ ఉన్నావు అని చెప్పేసి ఈ విధంగా అపూర్వ అంటూ ఉంటుంది. ఇంత రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయినా కూడా ఇంకా నటిస్తున్నావా అని చెప్పేసి అపూర్వ భూమిని తిడుతూ ఉండగా అప్పుడు వెంటనే ఇందు, ఆ ఇంట్లో ఉన్నప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది, ఎందుకంటే నటించడానికి కదా వీళ్ళంతా అని చెప్పేసి విన్ను అంటూ ఉంటుంది. మావయ్య నమ్మి ఇంట్లో స్థానం ఇచ్చాడు కదా, నట్టింట్లో ముంచేసింది, నమ్మించి ముంచేసింది అని చెప్పేసి ఇందు నానా మాటలు భూమిని అంటూ ఉంటుంది. ఇంకేం చూస్తున్నావు బావా, ఇలాంటి దొంగను మన ఇంట్లో కూడా ఉండనివ్వకూడదు. అసలు అక్కను గురువులాగా నిన్ను నాన్నను అని పిలిచి మనందరినీ నమ్మించింది బావా. ఇలాంటి దాన్ని ఇంట్లో ఒక్క నిమిషం కూడా ఉండనివ్వకు బావా, మెడలు పట్టుకొని గెంటేసేయ్ అని చెప్పేసి ఈ విధంగా అపూర్వ భూమిని అంటుండగా భూమి ఏడుస్తుండగా ఈలోపు చరచంద్ర అంటూ ఉంటాడు, నా భార్యను గురువులాగా అనుకున్నావంటే ఎంత మంచిదానివో అనుకున్నాను, నన్ను నాన్న అని పిలిచావు, అలాంటి నిన్ను నమ్మి నమ్మి చాలా మోసపోయాను, కానీ నీ మోసం వెనకాల ఇలాంటి దొంగతనం ఉందా అని చెప్పేసి నానా మాటలు చరణ్ చంద్ర అపూర్వ ఇద్దరు కలిసి భూమిని అంటూ ఉంటారు. అభిమానాన్ని అడ్డం పెట్టుకొని ఇలా చేయడానికి నీకు మనసు ఇలా వచ్చిందని చెప్పేసి భూమిని తిడుతూ ఉండగా భూమి ఏం చెప్పలేని పరిస్థితిలో ఏడుస్తూ ఉంటుంది. లేదంకుల్ లేదు అని చెప్పేసి ఈ విధంగా భూమి ఏడుస్తుండగా, నోర్మి నీకు ఏం తెలియకపోతే నీ బ్యాగ్లోకి ఆ నెక్లెస్ ఎలా వచ్చింది అని చెప్పేసి ఈ విధంగా నిలదీస్తూ ఉంటాడు. ఇలాగే చూస్తున్నావేంటి అని చెప్పేసి వెంటనే భూమి మెడలు పట్టుకొని చరచంద్ర అలా గెంటేస్తుండగా అంతలో మామి అని చెప్పేసి చెర్రీ పిలిసరికి అందరూ షాక్ అయిపోతారు. భూమి ఆ దొంగతనం చేయలేదు మామయ్య అని చెప్పేసి ఈ విధంగా చెర్రీ అంటుండగా అప్పుడు వెంటనే మీరా అంటుంది, నెక్లెస్ తన బ్యాగ్లో దొరికితే తను దొంగతనం చేయలేదు అంటున్నావేంట్రా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఆ నెక్లెస్ దొంగతనం చేసింది నేనే మామయ్య అని చెప్పేసి ఈ విధంగా చెర్రీ మీద ఒక్కసారిగా తనకు నింద వేసుకుంటాడు. ఇక వెంటనే అపూర్వ చరచంద్ర షాక్ అయిపోతారు. మీరే కూడా అడుగుతూ ఉంటుంది, అదేంట్రా నువ్వు అలా దొంగతనం చేయడం ఏంట్రా? అవునమ్మా, నాకు కాస్త డబ్బులు కావాల్సి వచ్చింది, అక్కడ నెక్లెస్ ఉంటే ఆ నెక్లెస్ నేను దొంగతనం చేశాను అని చెప్పేసి విధంగా అంటుండగా అప్పుడు వెంటనే అపూర్వ మనసులో అనుకుంటుంది, అయ్యో ఈ ప్లాన్ వేసి దీన్ని మెడలు పట్టుకొని బావ చేతితో గెంటేయాలనుకున్నాను, ఇప్పుడు వీడేంటి ఇలా చెడగొడుతున్నారు, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, నువ్వు దొంగతనం చేయడం ఏంటి, భూమిని కాపాడడానికి నీ మీద నింద వేసుకుంటున్నావారా అని చెప్పేసి విధంగా అపూర్వ అడుగుతుండగా, లేదత్తయ్య నిజంగానే చెప్తున్నాను, నేనే ఆ దొంగతనం చేశాను, అసలు భూమికి ఆ నెక్లెస్కి ఎలాంటి సంబంధం లేదు అని చెప్పేసి ఈ విధంగా చెర్రీ అంటూ ఉండగా అప్పుడు వెంటనే ఇక శరత్చంద్ర కోపంతో చెర్రి చెంప పగల కొడతాడు. ఏంట్రా అసలు ఏం మాట్లాడుతున్నావు? ఈ వంశానికి ఇలాంటి బుద్ధి నీకు ఎలా వచ్చిందిరా? ఈ ఇంటికి ఒక పేరు ప్రతిష్ట ఉంది, అలాంటి ఇంట్లో నువ్వు దొంగతనం చేయడం ఏంట్రా అని చెప్పేసి విధంగా అంటుండగా, సారీ మామయ్య కాస్త డబ్బుల కోసమని ఇలా చేశాను అని చెప్పేసి విధంగా అంటూ ఉండగా అక్కడున్న చెర్రి, ఇందు, బిందు అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక మరోవైపు అపూర్వ వేసుకున్న ప్లాన్లో భూమి ఇక తప్పించుకుందని చెప్పేసి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కదా. ఈలోపు వెంటనే ఇక శరత్చంద్ర భూమికి సారీ చెప్ప చెప్తాడు. నన్ను క్షమించమ్మా, ఏదో తెలియని పో పొరపాటులో ఆవేశంలో ఇలాంటి నిర్ణయం తీసుకున్నాను. నీ మాట ఒక్క నిమిషం వినేది ఉంటే బాగుండేది. అసలు చేసిన పొరపాటు ఏంటంటే నువ్వు దొంగవని నీ బ్యాగులో ఆ నక్లెస్ దొరికిందని అలా చెప్పేసి ఇక నేను అనుకున్నాను, కానీ నిన్ను నిందించి బాధ పెట్టాలని కాదమ్మా, నన్ను క్షమించమ్మా అని చెప్పేసి అంటుండగా, అయ్యో పెద్దవారు అలా అనకండి అంకుల్ అని చెప్పేసి విధంగా భూమి అంటూ ఉంటుంది. ఇక మరోవైపేమో అపూర్వ లోపలికి వెళ్ళి అన్ని గ్లాసులు విసిరి కొడుతూ ఉంటుంది. వస్తే భూమి, నిన్ను ఈరోజు అసలు బావతో మెడలు పట్టుకొని గెంటేయాలనుకుంటే ఆ చెర్రిగాడు చేవట్టే ఈరోజు తప్పించుకున్నావే అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది భూమికి. ఇక వెంటనే క్షమాపణ అడిగిన తర్వాత అక్కడి నుంచి భూమి వెళ్ళొస్తానని చెప్పేసి ఇక ఇంటికి బయలుదేరుతుంది. భూమి మాత్రం ఇంటికి వస్తూ ఇక జరిగిందంతా బాధతో ఇంటికి అలా వస్తూ ఉంటుంది. ఇక మరోవైపు గగన్ అలా తను స్నానం చేస్తుండగా భూమి వచ్చినట్టుగా కలగంటూ ఉంటా. తను స్నానం చేస్తుండగా భూమి అలా వచ్చి తనకు సోప్ ఇస్తే thank you అని చెప్పేసి అలా వెంటనే అలా సోప్ తీసుకోను తను అలా స్నానం చేసినట్టుగా కలగంటూ ఉంటా. ఇక తను స్నానం చేసేటప్పుడు భూమి వచ్చి వెనక నుంచి తనకి స్నానం పోసినట్టుగా అలా ఒళ్ళంతా తనకి సోప్తో రాసినట్టుగా గగన్ అలా వెంటనే స్నానం చేసినట్టుగా ఇదంతా ఇక ఒక్కసారిగా మనకు కలన నిజం అనేది చూపిస్తూ ఉంటారు. అలా తలంటూ తర్వాత ఒక్కసారిగా భూమిని చూసి ఒక్కసారి ఉలిక్కి పడతాడు. ఏంటి నువ్వేంటి ఇక్కడ బాత్రూమ్కి ఎలా వచ్చావు అని చెప్పేసి గగన్ ఒక్కసారిగా ఉలిక్కి పడి భూమిని అడుగుతూ ఉండగా, రావాలనుకుంటే ఎక్కడికైనా వస్తా, నీ కల్లోకి వస్తా, నీ మనసులోకి వస్తా, ఆఖరికి నీ పెదవిలోకి కూడా వస్తా అని చెప్పేసి భూమి అంటుండగా, ఏయ్ తైతక్క ఏం మాట్లాడుతున్నావు, అంతే కదా నీ మనసులో నీ ప్రేమలో ఉంది ఈ భూమి కదా అని చెప్పేసి ఈ విధంగా భూమి అంటూ ఉంటుంది. బయటికి పో అని చెప్పేసి ఈ విధంగా భూమిని అంటూ ఉండగా, లేదు నీకు స్నానం చేయించి నేను వెళ్తానని చెప్పేసి అంటుండగా, అమ్మ అమ్మ అని చెప్పేసి ఇక వెంటనే వాష్రూమ్లోకి బయటకు వస్తరికి ఆ ఒక్కసారిగా గగన్ వాయిస్ విని కింద ఉన్న చా శారదా ఉన్ను పూరి అలా పైకి చూస్తూ ఉంటారు. ఏం జరిగిందమ్మా, అన్నయ్య అలా గట్టిగా అరుస్తున్నాడేంటి అని చెప్పేసి పూరి అంటుండగా, అదేనే నాకు కూడా అర్థం కావట్లేదు అని చెప్పేసి వెంటనే పైకి అలా వస్తూ ఉంటారు. పైకి వచ్చేసరికి బాత్రూమ్ నుంచి బయటికి వచ్చిన గగన్, గగన్ ఏమైందిరా అని చెప్పేసి విధంగా శారద అడుగుతుండగా, అమ్మ ముందు బాత్రూంలో ఉన్న ఆ తైతక్కను బయటికి పంపించు అని చెప్పేసి ఈ విధంగా గగన్ అంటుండగా, భూమి వచ్చిందని చెప్పేసి శారద అంటుండగా, కావాలంటే బాత్రూంలో ఉంది చూడు, ఏ తైతక్క బయటికి రా బయటికి రా అని చెప్పేసి గగన్ పిలుస్తూ ఉంటాడు. ఏంటి భూమి ఎప్పుడొచ్చిందన్నయ్య, అసలు మమ్మల్ని కలవకుండా డైరెక్ట్ ఇంట్లోకి రావడం ఏంటి అని చెప్పేసి బాత్రూంలోకి వెళ్ళి ఒక్కసారిగా చుట్టుపక్కల చూసేసరికి అసలు భూమి లోపల ఉండనే ఉండదు. ఏంటన్నయ్యా అసలు భూమి లోపల ఉంది వచ్చిందని చెప్పేసి అంటున్నావు, భూమి ఇక్కడ లేదు. ఏంటి ఏం మాట్లాడుతున్నావు, ఆ డోర్ వెనకాల పక్కన ఉంటుంది ఒకసారి చూడు అని చెప్పేసి పూరితో గగన్ అంటుండగా, లేదన్నయ్య డోరు వెనకాల లేదు, ఇక్కడ ఎక్కడ లేదు భూమి, నువ్వు భ్రమపడ్డట్టున్నావు. ఏంటి భ్రమపడ్డానా, అసలు డైరెక్ట్ వచ్చి నా తలంటి నా ఒళ్ళుతో సోపునంత రాసిందమ్మా, నిజం, అసలు భూమి ఖచ్చితంగా వచ్చింది, కావాలంటే నిన్ను పిలిచాను కదా, మీ కళ్ళు కప్పి తను పారిపోయినట్టుంది అని చెప్పేసి గగన్ అంటుండగా, లేదురా ఇంకా రానట్టుంది అని చెప్పేసి శారద అంటుండగా, ఈలోపు నిజంగానే భూమి బాధతో ఇంట్లోకి వస్తూ ఉంటుంది. అలా పైకి వచ్చిన తర్వాత వెంటనే అలా గగన్ అవతారం శారద పూరిని చూసి, ఏమైంది, ఏం జరిగింది, మీరందరు ఇక్కడ ఎందుకున్నారు అని చెప్పేసి భూమి అడుగుతుండగా ఒక్కసారి భూమిని చూసి గగన్ షాక్ అయిపోతాడు. చూసావా చూసావమ్మా, నేను ఇప్పుడే కదా చెప్పాను, ఈ తైతక్క అలా తిరిగేసి ఇలా వచ్చింది అని చెప్పేసి అంటుండగా, ఏంటి నేను అలా తిరిగి ఇలా వచ్చానా, నేను వచ్చేదే ఇప్పుడు, అసలు అక్కడి నుంచెల్లే ఇక్కడికి వస్తున్నాను, ఎన్ని అబద్ధాలు ఆడుతున్నావు తైతక్క అని చెప్పేసి అంటుండగా, లేదు నిజమా అంటే నేను ఇప్పుడే వస్తున్నాను అని చెప్పేసి ఈ విధంగా భూమి అంటూ ఉంటుంది. ఇక వెంటనే భూమి డిసప్పాయింట్ అయి తన రూమ్ దగ్గరికి వెళ్ళిపోతుంది. గగన్ కూడా సరేలా వదిలే, నువ్వు స్నానం చేసి బయటికి రా అని చెప్పేసి ఈ విధంగా గగన్ లోపలికి వెళ్ళిపోతా. అప్పుడు మనసులో అనుకుంటూ ఉంటుంది శారద, అసలు వీడికి ఏ అమ్మాయి అంటే ఇష్టపడింది, ఇప్పుడు ఇష్టపడుతుందంటే భూమి అంటే వీడికి ఇష్టం అన్నట్టుగా అనిపిస్తుంది. అంతేకాకుండా నాకు తెలియకుండా నా పేరు చెప్పి వంటలు తీసుకెళ్లిన భూమి కూడా వీడంటే ఇష్టంలా అనిపిస్తుంది. వీళ్ళిద్దరినీ ఎవరికి తెలియకుండా వాళ్ళిద్దరిలో మనసులో ఎవరి మీద ఎంత ప్రేమ ఉందో తెలుసుకోవాలని చెప్పేసి శారద మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు చెర్రీ కృష్ణ మాట్లాడుకుంటూ కృష్ణప్రసాద్ ఈ విధంగా అనుకుంటూ ఉంటారు, కావాలని ఎందుకురా అలా వేసుకున్నావు నింద, నా కొడుకు ఎప్పుడు తప్పు చేయడు కదరా అని చెప్పేసి ఈ విధంగా కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. లేదు నాన్న, నిజంగానే నేను దొంగతనం చేశాను, నా మీద ఒట్టేసి చెప్పరా అని చెప్పేసి వెంటనే చెర్రీ చేయి తీసుకొని తల మీద పెట్టేసరికి అప్పుడు బాధపడుతూ, దొంగతనం చేసింది నేను కాదు నాన్న. అత్తయ్య ఏమంటున్నారా? అవును నాన్న, అపూర్వ అత్తయ్య భూమి బ్యాగులో నక్లెస్ వేసిందని చెప్పేసి ఒక్కసారిగా కృష్ణప్రసాద్ చెప్పేసరికి షాక్ అయిపోతాడు. ఇక మరోవైపేమో నక్షత్ర గగన్కి ఫోన్ చేయాలా వద్దా అని చెప్పేసి వెంటనే అలా చూస్తూ చేయాలని చెప్పేసి మనసులో అనుకొని హాయ్ బావా అని చెప్పేసి ఇక నక్షత్ర గగన్కి ఫోన్ చేస్తుంది. బావేంటి అని చెప్పేసి గగన్ కోపంగా మాట్లాడుతూ ఉంటాడు.
కానీ ఎందుకు ఫోన్ చేశావు అని చెప్పేసి గగన్ కోపంగా అడుగుతుండగా, ఈ మధ్య నా మనసేంటో నీ గురించి ఆలోచిస్తుంది బావా అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటుంది. మాట్లాడాలనిపిస్తుంది బావా, కానీ నాకు మాత్రం చిరాకు అనిపిస్తుంది అని చెప్పేసి గగన్ అంటుండగా, ఏ ఆ భూమి మాట్లాడితే చిరాకు అనిపించలేదా? ఫోన్ చేస్తేనే చిరాకు అనిపిస్తుందా? అన్నం కలిపి మరీ గోరు ముద్దలు దగ్గరుండి తినబెడుతుంది కదా విషయం లవ్ అని చెప్పేసి నక్షత్ర అడుగుతుండగా, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, తనతో లవ్ ఏంటి, లేకుంటే ఏం ప్రాబ్లం లేదనుకో, ఇలా అది అలా ఉంటే మాత్రం ఆ భూమిని చంపేస్తానని చెప్పేసి గగన్కి వార్నింగ్ ఇచ్చే కట్ చేస్తుంది కదా. ఈలోపు భూమి వస్తుంది. నిజంగానే గగన్ భూమిని ప్రేమిస్తున్నాడా అనేది తెలుసుకుందాం. Thank you.